Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ఈరోజు మహాశివరాత్రి. ప్రస్తుతం అయితే మనం కాశీ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. శివరాత్రి అంటే మన వైపు జాగారాలు చేస్తుంటారు. ప్రత్యేకంగా ఈ జాగారాలు రాత్రంతా శివ సాన్నిధ్యంలో ఉంటూ శివ సన్నిధిలో భజనలు చేస్తూ ఉంటారు. అయితే కాశీలో మాత్రం భజనలు రోడ్డు పైన శోభాయాత్రలుగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే మనం ప్రస్తుతం అయితే చూడవచ్చు, ఇలా కాశీలో అనేక కోటి లింగాలు ఉంటాయి. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా లింగాలు ఉంటాయి. ప్రస్తుతం మనం ఒక తయారు చేసినటువంటి లింగం దగ్గర ఉన్నాం. ఆ లింగం చూస్తే చాలా అలంకరణతో చాలా చక్కగా నీట్గా చేశారు. ఆ లింగాకారంలో పుష్పాలంకారం చేస్తూ ఆ విద్యుత్ కాంతులతో మనం మొత్తం బయట కూడా చూడవచ్చు. చాలా చక్కగా విలేజ్లో వినాయక చవితిలో ఏ విధంగా అయితే వీధి వీధికి చేస్తామో అదేవిధంగా కాశీలో ఉంటున్న ఈ కోటి లింగాలు ప్రతి గల్లీలో కూడా, ప్రతి వీధుల్లో కూడా, ప్రతి గల్లీల్లో కూడా లింగాలు ఉంటాయి. అయితే ఈ లింగాలు ప్రతి కూడా ఇలా విద్యుత్ అలంకరణతో, ఇలా పుష్పాలంకరణతో చేస్తూ అక్కడ ప్రత్యేక డీజే మైక్ సెట్లు అరేంజ్ చేస్తూ భజనలు నిర్వహిస్తుంటారు. అలానే ఇక్కడ ఉన్నటువంటి కుర్రాళ్ళు, అలా యువత అందరూ కూడా శివయ్య యొక్క ఆ ప్రతిరూపాలను విద్యుత్ కాంతుల అలంకరణలతో ఈ శోభాయాత్రను నిర్వహిస్తారు. కాశీ ప్రతి వీధుల్లో, పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించి, అలాగే పొద్దు పొద్దున్నే ఘోరాలు ఏ విధంగా అయితే శోభాయాత్ర నిర్వహిస్తారో అదేవిధంగా అన్ని విధాలుగా ఈ విద్యుత్ కాంతులతో అలానే ఈ శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా చాలా చోట్ల చాలా విధంగా కూడా ఇక్కడ జాగారాలకు బదులుగా ఈ విధంగా చేస్తూ ఈ రోజును, శివరాత్రి రోజును శివనామ స్మరణలతో మారుమోగిస్తూ ఉంటారు. కాశీ పుణ్యక్షేత్రం మొత్తం కూడా శివనామ స్మరణలతో మారుమోగుతూ ఉంది. కాశీ పురవీధుల నుంచి కెమెరామెన్ మణికంఠతో ఆర్ మీడియా రవికుమార్, కాశీ పురవీధుల నుంచి.